C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరుపట్నం శాంతినగర్లో కొనసాగుతున్న వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి రాష్ట్ర స్థాయి హెల్త్ అవార్డు దక్కింది. శుక్రవారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన డాక్టర్లకు హైదరాబాద్ ఫిలింనగర్ జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో వీసా హెల్త్ అవార్డులు అందజేసే కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా తాండూరు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అవార్డును అందుకుంది. మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క చేతుల మీదుగా హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ కేతావత్ రవీందర్ రాజా ఈ అవార్డును అందుకున్నారు. వినాయక ఆసుపత్రికి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందడం పట్ల ఆసుపత్రి చైర్మన్ విఠల్ నాయక్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సంబరాలు జరుపుకున్నారు. ఇందుకు కృషి చేసిన డాక్టర్ను అభినందించి ఘనంగా సన్మానించారు. అతి తక్కువ కాలంలోనే ప్రారంభించిన ఆరు నెలల్లోపే రాష్ట్ర స్థాయిలో వినాయక హాస్పిటల్ కు అవార్డు రావడం అభినందనీయమని ఆసుపత్రి చైర్మన్ విఠల్ నాయక్ అన్నారు. ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది కృషి వల్ల ఈ అవార్డు దక్కడం సంతోషంగా ఉందని డాక్టర్ రవీందర్ రాజా తెలిపారు. ఆసుపత్రిలో మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందించి ప్రతిష్ట పెంచేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి ఎండి చందులాల్, వైద్యులు doctor Mohammed Salman, doctor Sohel, doctor Raju Naik, nursing incharge Aziza, marketing manager Santosh Rathod తదితరులు పాల్గొన్నారు.
సరే. స్వీట్.
ఇక్కడ రావడానికి వేళా విశేషం ఏమిటంటే, మన హాస్పిటల్ నుంచి ఆ, మన డాక్టర్ అయిన నా అన్న అయిన రవీందర్ రాజా రవీందర్ రాజు డాక్టర్ గారికి రావ అంటే వీసా హెల్త్ కేర్ అవార్డు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈ ఆ, అవార్డు ఇంత తక్ ఈ ఈ హాస్పిటల్ స్థాపించి ఇంత తక్కువ సమయంలో ఎంతో ప్రజల మన్నన పొంది మనము అంత విజయప్రదంగా వెళ్తున్నామంటే దానికి ముఖ్య కారకులైన మన విఠల్ సార్ గారికి, ముఖ్య- మరి మరియు మెయిన్ చైర్మన్ అయిన మన విఠల్ సార్ గారికి, మన ఆయా నుంచి ప్రతి ఒక్కరికి, ఆయా వార్డ్ బాయ్ కానీ సిస్టర్లకు కానీ, ఈ సమా ఈ ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మా అన్నగారు తన నైపుణ్యంతో ఎంతోమంది పేద ప్రజలకి వైద్యం అందించి, తన నైపుణ్యంతో వైద్యం అందించడమే కాకుండా సమాజానికి తోడ్పడే విషయాలు చెప్పుకుంటా ప్రతి ఒక్కరికి అలా నడిపించుకుంటూ, తన పర్సనల్ పర్సనల్గా మేనేజ్ చేసుకుంటూ, ప్రొఫెషనల్గా మేనేజ్ చేసుకుంటూ ఈ వై విద్య ఈ సాధించాడంటే ఎంతో గర్వకారణం. ఇలాంటి ఎన్నో ముందు ముందు సాధించాలని కోరుకుంటూ, ఆకాంక్ష ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఒక ఆ, మంచి అవార్డు వచ్చే అందుకు మేము ఇక్కడ గ్యాదర్ అయింది. ఆ, ఈ state award doctor, I mean, D Sridhar Babu గారు అండ్ సీతక్క గారు చేతిలో అందిన ఈ అవార్డు ఆ, మా హాస్పిటల్ ఆ, చేసే, I mean, చాలా మంది డాక్టర్స్ పేషెంట్స్ కి చాలా మంచి ఆ, వైద్యం చేస్తున్నామని ఒక గుర్తింపు లాగా మాకు ఈ అవార్డు వచ్చింది. సో దీనివల్ల మాకు ఇంకా ముందు పోయి ఇంకా మంచిగా చేస్తామని ఒక ఆశతో మేము నేను సెలవు తీసుకుంటాను.
తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మన డాక్టర్ రవీంద్ర రాజ్ నాతో డైరెక్టర్, అదేవిధంగా డాక్టర్ చందులాల్ హాస్పిటల్ ఎండి గారు, అదేవిధంగా మరి ఎంతో ప్రజలు, తాండూరు ప్రజలు, వికారాబాద్ కానీ, కోడంగల్ కానీ, పరిగి కానీ, సేడం కానీ, ఈ తాండూరు ప్రజలు ఎదురు చూస్తున్న హార్ట్ డాక్టర్ మన సార్ గారు, హనుమాన్ సార్ గారు, పీడియాట్రిక్ డాక్టర్ సాబు, మన సిబ్బంది, మరి ఈరోజు అతి తక్కువ సమయంలో కూడా మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ప్రజల సేవలో, ప్రజల గుండెలో నిలిచినందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన గౌరవనీయులు సీతక్క గారి నుంచి అవార్డు అందుకున్నందుకు చాలా చాలా సంతోషం. మరి ఈరోజు కూడా మరి జిల్లాలో కూడా వంద బెడ్ హాస్పిటల్ ఎక్కడ లేదు. మరి ఈరోజు మన హాస్పిటల్ లోపల వివిధ గ్రామం నుంచి చాలామంది పేషెంట్లు వస్తున్నారు. వారికి కూడా మా సిబ్బంది కూడా మంచిగా సేవలు చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు మరి ఆరోగ్యశ్రీ, దాంతోపాటు భారత్ ఆయుష్మాన్ భారత్, దాంతోపాటు వివిధ ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తున్నాము. మరి ఈరోజు మరి చాలామంది కూడా నాకు చెప్పారు, అతి సమయంలో అతి తక్కువ సమయంలో కూడా మీ హాస్పిటల్కు మీ డాక్టర్ గారికి అవార్డు వచ్చినాము, చాలా అదృష్టం కాబట్టి చాలామంది దాదాపుగా వంద మంది కంగ్రాచులేషన్ అని చెప్పడం జరిగింది. మరి మన హాస్పిటల్ కూడా రాబోయే రోజుల్లో కూడా బీద వాళ్ళకు, దాంతోపాటు మరి వివిధ గ్రామం నుంచి వచ్చే వాళ్ళకు అందరూ కూడా మన ఒక వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా వాళ్ళకు వైద్యం అందించి వాళ్ళ ప్రాణాలు మేము కాపాడడానికి మేము అంత సిబ్బందితో పాటు మా డాక్టర్స్ కూడా అందరు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన వినాయక హాస్పిటల్ ఇంకా ఎన్నెన్నో మరి అవార్డు అందుకుంటూ ప్రజల సేవలు అందుబాటులో ఉండుకుంటూ ప్రజలకు కాపాడుకుంటూ ప్రజల యొక్క మనోభావానికి మనం అందరం కూడా రాత్రి పగలు కష్టపడి మరి మా సిబ్బంది మరి ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ప్లస్ సిబ్బంది, మరి స్టాఫ్ నర్స్ అయినా, ఏఎన్ఎం అయినా, జిఎన్ఎం ల్యాబ్ కానీ, ఎక్స్రేస్ కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.